హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి టూ వెరైటీస్ అండి. ప్యూర్ ముంగా క్రేప్లో టూ వెరైటీస్ చూడబోతున్నాము. రేట్ ఎలా అయితే వేరియేషన్ ఉంటుందో మనకి డిజైన్ అండ్ క్లాత్ కూడా వేరియేషన్ ఉంటుంది. రెండు రకాలు చూపిస్తాం ముంగా క్రేప్లో. ఈ శారీస్ ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు కాస్ట్ ఎక్కువ చెప్తారు, ఈజీగా ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే బయట సేల్ చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ రూపీస్ వరకు కూడా సేల్ చేస్తున్నారు ప్యూర్ అని చెప్పేసి. ఓకే, ఒకటి దీంట్లో ప్యూర్ ఉంటుంది, ఇంకొకటి మనకి సెకండ్ క్వాలిటీ ఉంటుంది. దాంట్లో థర్డ్ ఫోర్త్ కూడా చాలా రకాల రకరకాలైతే వచ్చేసింది ముంగా క్రేప్లో. మనం కూడా ఇంతకుముందు ముంగా క్రేప్లో సిక్స్టీన్ నైంటీ నైన్ ఆ రేంజ్లో శారీస్ అయితే సేల్ చేసాము. ఇప్పుడు ఇది ఇంకా ప్యూర్ మెటీరియల్లో వచ్చిందనమాట. రెండు వెరైటీస్. ఫస్ట్ వెరైటీ నేను కట్టుకున్నాను, ఫస్ట్ అది చూపించేసిన తర్వాత మిగిలిన శారీస్ అన్నీ కూడా ఈ మ్యాట్ మీద మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి దీని క్వాలిటీ ఎలా ఉంటుందనేది దగ్గరగా కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఒకసారి దగ్గరగా రాగలగా రాగలవా చూడండి, మీకు క్లాత్ చాలా చక్కగా తెలుస్తుంది. నేను మీకు ఈ దగ్గరగా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది, మొత్తం వీవింగ్ ఫినిషింగ్ కానీ చిన్న మనకి రిబ్బన్ బోర్డర్ కానీ చాలా మంచిగా ఇస్తారు. క్వాలిటీ మీకు ఇక్కడ అర్థమైపోతుంది. ఇది మనకి ఫస్ట్ క్వాలిటీ అన్నమాట. ఇది కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ అదే. అలాగే ఇది ఇంకొక క్వాలిటీలో అండి, ముంగా క్రేపే కానీ ఇది ఇంకొక క్వాలిటీ. దీంట్లో ఏంటంటే సెల్ఫ్ లైన్స్ ఇచ్చారు. ఈ మెయిన్ క్లాత్కి ఈ మెయిన్ క్లాత్కి తేడా అయితే ఉంటుంది. ఓకే, నేను ఇప్పుడు క్లియర్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఈ శారీస్కి నంబర్స్ ఇస్తానండి, ఎందుకంటే రెండు వెరైటీస్ ఒకటే దాంట్లో పెడుతున్నా, రెండిట్లో కూడా అన్ని కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే మా స్టేటస్ అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా మీ వీటికి సంబంధించిన ఫొటోస్ పెడతాము. కానీ ఎప్పుడైనా సిస్టర్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మెయిన్ వీడియో చూడకుండా జస్ట్ సాంగ్తో పెట్టిన రీల్స్ చూస్తే మీకు ఆ క్లాత్ ఏంటి ఎలా ఉంటుంది అనేది ఏమి అర్థం కాదు, జస్ట్ ఓవరాల్గా లుక్ తెలుస్తుంది అంతే. కాబట్టి ఎప్పుడైనా సరే వాయిస్ ఉన్నది విన్నారనుకోండి మీకు మొత్తం క్లారిటీగా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఈ సారీకి ఇస్తున్నది నంబర్ వచ్చేసి వన్ నెంబర్ అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ ప్యూర్ మెటీరియల్లో. ఇది మీకు నాలుగు వేల రూపాయల పైననే సేల్ చేస్తూ ఉంటారు బయట. ఓకే, నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. ఇదిగోండి క్లాత్ కూడా ఆల్రెడీ నేను మీకు దగ్గరగా చూపించాను. చక్కగా మనకి పట్టు టైప్ ఆఫ్ లుక్లో ఉంటుంది అనమాట. పట్టు సిల్క్ ఉంటుంది చూసారా మెటీరియల్, ఆ టైప్లో వస్తుంది. తర్వాత టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ ఇచ్చారు with silver and gold colour కాంబినేషన్తో. ఇట్లా మనకి పికాక్స్ని వన్ సైడ్ ఏమో స్మాల్ సైజ్ పికాక్స్ ఉంటాయి, వన్ సైడ్ వచ్చేసరికి బిగ్ సైజ్ పికాక్స్తో చాలా అంటే చాలా మంచిగా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇది. ఇది టోటల్గా మనం డ్రై వాష్ చేయించుకోవాలి సిస్టర్స్, మీరు నార్మల్ వాష్ పనికి రాదు ఈ శారీస్కి, డ్రై వాష్ అయితే కంపల్సరీ కావాలి. ఓకే, ఇది పళ్ళు. ఒకవేళ ఇన్ కేస్ ఏ శారీకైనా ఇది ఒకటి లేకపోతే దాన్ని కన్సిడర్ చేయకండి. దాన్ని అంటే మీరు నాలుగు చూపించారు కదా లైవ్ వీడియోలో అని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఇది అంత పెద్ద సూపర్ క్వాలిటీగా ఏం పెట్టరు, జస్ట్ లుక్ కోసం పెడతారు వాళ్ళు. మనం ఏదైనా కావాలి అంటే కొంచెం క్వాలిటీలో మంచిగా ఉన్నవి మనం పెట్టుకుంటే బాగుంటాయి దీనికి. ఓకే, బ్లౌజ్ కూడా అండి టోటల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. నేను పింక్ వేసుకుని చూపిస్తున్నాను, మీకు లుక్ ఎలా ఉంటుంది అనే దానికి మాత్రమే చూపిస్తున్నా ఇలా లుక్ అనేసి. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఇలా ఈ టైప్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా మంచి లుక్ కనపడుతుంది. ఇలా ఉంటుంది. రేట్ కానీ దీనికి సంబంధించిన డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద ఉన్నాయి కాబట్టి ఇంకా రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత ఆర్డర్ చేసుకోండి. మిగిలిన శారీస్ అన్నీ మ్యాట్ మీద చూపిస్తా. ఇది శారీ నెంబర్ టూ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. Light mehndi green colour combination వచ్చింది శారీ. దాంట్లో అంతా శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా పికాక్ బుటీస్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇచ్చారు. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. మొత్తం శారీ అంతా ఎండింగ్ వరకు కూడా మనకి పికాక్స్ డిజైన్ అయితే ఉంటుంది. వీటన్నిటికీ కూడా అండి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇట్లా మనకి బ్రింజాల్ కలర్తో చిన్న చిన్న బుటీస్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది ప్యూర్ మెటీరియల్ వస్తుంది మనకి. టోటల్గా చాలా soft and silky type of material ఉంటుంది. ఇంకా వేరే కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ అండి. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. చాలా కాస్ట్ ఉన్నాయి సిస్టర్స్ బయట ఇవి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇట్లా అన్ని శారీస్కి కూడా, అంటే ఈ వెరైటీలో నేను మర్చిపోయినా కూడా అన్ని శారీస్కి కూడా ఇలాగే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సాటిన్ బోర్డర్ ఉంటుంది. పైన మనకి చిన్న బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు మనకి పెద్ద బోర్డర్ అయితే కనపడుతుంది, సాటిన్ బోర్డర్. ఓకే, ఈ శారీస్లో చక్కగా బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ఈ కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ వచ్చేసి మీకు మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. నేను ఒకసారి ఇది కూడా సగం వరకు ఓపెన్ చేస్తాను. Peacock blue colour combination sari చాలా క్లాసీగా ఉంటాయి. ఎప్పుడు మనం పట్టు శారీసే కట్టుకోని అవసరం లేదండి. ఇలాంటి శారీస్ ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ, శారీ నెంబర్ ఫోర్. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా ఫాలింగ్ ఉంటుంది. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ శారీస్ కట్టుకోవచ్చు, ఎందుకంటే చాలా స్లిమ్గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది ఈ శారీస్లో. ఓకే, మీకు ఆల్రెడీ పళ్ళు చూపించాను కదా, జస్ట్ లైన్స్లో మాత్రమే మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీ ఓవరాల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే నేను టూ వెరైటీస్ అని చెప్పాను కదా, టూ వెరైటీస్లో కూడా మనకి సేమ్ కలర్స్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్తున్నాను క్లియర్గా. బ్రింజాల్ కలర్తో మనకి ఇట్లా బ్లౌజ్ అనేది ఇచ్చారు ఈ శారీస్లో. శారీ నెంబర్ ఫైవ్, దీంట్లో సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఈ కలర్ డార్క్ కలర్ అనమాట, బ్రైట్ బ్రింజాల్ కలర్ ఉంటుంది. దాంతో మీకు డిజైన్ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్డ్ కలర్లో మనకి డిజైన్ అయితే డిజైన్ అయితే ఇచ్చారు. మీకు ఆల్రెడీ పళ్ళు కూడా చూపించాను కదా, ఇలా కొంచెం లైన్స్ వైజ్గా మాత్రమే ఉంటుంది. శారీ అయితే మాత్రం కలర్ అదిరిపోయిందండి. దీంట్లో ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగలేదు అని ఏం లేదనమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ సంపంగి ఎల్లో కలర్లో మనకి ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్యూర్ ముంగా క్రేప్ శారీస్ చూస్తున్నాం, డ్రై వాష్ చేయించుకోవాలి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా.
శారీ నెంబర్ సిక్స్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్లోనే వస్తుంది. శారీ మొత్తం చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, సిల్కీ టైప్ ఆఫ్ ఉంటుంది, పట్టు సిల్క్ అంటారు కదా అండి, ఆ టైప్లో వస్తుంది అనమాట శారీ అంతా కూడా. దీనికి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ టాజల్స్ని మాత్రం కన్సిడర్ చేయకండి, కొంచెం మంచివి వేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళు జస్ట్ లుక్ కోసం వేసేసి వదిలేస్తారనమాట, అవి అంత స్ట్రాంగ్గా కూడా ఏమీ ఉండవు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు ఈ శారీకి. గ్రీన్ కలర్ కలర్ కాంబినేషన్ మాత్రం ట్రెడిషనల్ కలర్ కదా. ఇప్పటి వరకు మనం చూసింది ప్యూర్ ముంగా క్రేప్లో చూసాం. దీని తర్వాత ఇంకొక క్వాలిటీ ఉంది, దీనికన్నా తక్కువ, కొంచెం తేడా ఉంటుంది అనమాట క్లాత్ కూడా అండ్ డిజైన్ కూడా. దీనంత చిన్న చిన్న బూటీస్తో కాకుండా సెల్ఫ్ డిజైన్తో పాటు బూటీస్ ఇచ్చారు, కానీ క్లాత్లో వేరియేషన్ అయితే ఉంటుంది, రేటు కూడా మనకి వేరియేషన్ ఉంటుంది. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ వెరైటీస్ చూపిస్తాం. ఇవన్నీ కూడా అండి ఎక్కువ సెట్స్ అయితే మన దగ్గర లేవు. ఈ వెరైటీలో ఇప్పుడు ఆల్రెడీ నేను చూపించిన వెరైటీలోనేమో త్రీ త్రీ సెట్స్ ఉన్నాయి, ఇవి కూడా త్రీ త్రీ సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఇది ఒకసారి చూపించము ఎంత క్వాంటిటీ ఉంది అనేది. ఇవి మాత్రమే అన్నమాట. ఇవి వీటిలో కూడా మనకి సిక్స్ కలర్స్ సేమ్ కలర్స్ వస్తాయి. నేను మళ్ళీ సేమ్ కలర్స్ అదే నంబర్లో కాకుండా కొంచెం నెంబర్ చేంజ్ చేసి కొంచెం అటు ఇటుగా చేసి చూపిస్తాను, ఎందుకంటే నాకు మళ్ళీ దీని మీదకే వెళ్ళింది, నేను కట్టుకున్న కలర్ మీదకే వెళ్ళింది. మళ్ళీ అది వన్ సిక్స్ అంటే మళ్ళీ మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సెవెన్ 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 నెంబర్ వేరేది చూపిస్తాను. ఇప్పుడు అవి కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ క్లాత్ తేడా అయితే ఉంటుంది సిస్టర్, అలాగే రేట్ కూడా తేడా ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకి పైన చిన్న బిన్ని బోర్డర్ చూపించాను ఇంతకు ముందు, చిన్న రిబ్బన్ బోర్డర్ స్టైల్లో. ఇదేమో కడ్డీ బోర్డర్ లాగా ఇచ్చారు, మధ్యలో అంతా కూడా సెల్ఫ్ డిజైన్, దాని మీద మనకి బుటీస్ అయితే ఇచ్చారు. ఓకే, బుటీస్ లాగా వస్తుంది. సెకండ్ వైపు కూడా జరీ వీవింగ్ ఉంటుంది, కాకపోతే క్లాత్ అయితే వేరియేషన్ ఉంటుంది. ఈ క్లాత్కి మనకి ఎంత సేల్ చేస్తున్నారు బయట, three thousand two thousand eight hundred rupees అలా సేల్ చేస్తున్నారు ఈ శారీస్ని. మన దగ్గరికి అక్కడికి ఎట్లా లేదన్నా కూడా మీకు వెయ్యి రూపాయలు తేడా అయితే పక్కాగా వచ్చేస్తుంది, డౌట్ లేదు. డబల్ మార్జిన్ వేసుకుంటున్నప్పుడు మనకి వచ్చేస్తుంది కదా సిస్టర్. మనం శారీ వెయ్యి రూపాయలు కొన్నాం అనుకోండి, దానికి వెయ్యి రూపాయలు మార్జిన్ వేసేసుకుంటారు. మనం ఏమిటో ఒక చీరని బట్టి దాని క్వాలిటీ బాగుంది అంటే ఒక్కొక్కసారి మేము టూ ఫిఫ్టీ రూపీస్ వరకు మార్జిన్ వేస్తాం, ఒక్కొక్కసారి హండ్రెడ్ రూపీస్ దగ్గర ఆగిపోతాం అనమాట. ఇది మనకి టోటల్గా ఇలా ఎడ్జ్లో మాత్రం ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్ వచ్చేలాగా ఇట్లా టాజల్స్ లాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసరికి బ్రింజాల్ కలర్. చూసారా ఇంతకు ముందు ఉన్నటువంటి బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి తేడా, అది చిన్న చిన్న బుటీస్తో క్లాత్ కూడా వేరియేషన్ ఉంది. ఇది కొంచెం మొత్తం చూపించమా, ఇది శారీ మొత్తం ఎట్లా వచ్చిందో మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది. కలర్ కాంబినేషన్ ఏమో బ్రింజాల్ కలర్, ఆరెంజ్ కలర్కి బ్రింజాల్ కలర్తో కొంచెం పెద్ద పూలతో ఇచ్చారనమాట. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, కలర్స్ చూపిస్తాను.
శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. ఇది మనకి బ్రింజాల్ కలర్ ఉంటుందన్నమాట. డిజైన్ అంతా కూడా సేమ్ యాజ్ it is డిజైనే వస్తుంది. ఇప్పుడు మనం సెవెన్ నెంబర్ చూసాం కదా, అదే నెంబర్, అదే అదే టైప్ ఆఫ్ డిజైన్. దీనికి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు సిస్టర్స్. రేట్ వేరియేషన్ ఉంది చూసుకోండి. Dry wash. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా సిస్టర్స్, సేమ్ అదే కలర్లో ఈ రేట్లో చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజే, ఇంతకుముందు నేను చూపించాను కదా అదే కలర్ కాంబినేషన్ బ్లౌజే, కానీ ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ చేంజ్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి nine number, copper sulphate blue కలర్లో వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మీకు కెమెరాలో కొంచెం పికాక్ బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ ఉన్నది కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అన్నమాట. సెల్ఫ్ డిజైనింగ్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇక్కడ పెట్టేస్తాను. ఇట్లా కొంచెం బిగ్ సైజ్, మీడియం సైజ్ బుటీస్తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్. ఇది మనకి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చూసుకోండి ఒకసారి ఎలా ఉంది అనేది. నంబర్ వచ్చేసి మనకి లెవెన్ నంబర్, నంబర్ పెట్టలేదు. కలర్ కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. శారీ నెంబర్ లెవెన్. శారీలో ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్యూర్ మెటీరియల్, ఇంకా అసలు డౌట్ లేకుండా కావాలి అంటే కనుక నేను కట్టుకున్న శారీస్లో తీసుకోవచ్చు. అంత రేట్ మేము పెట్టలేము అనుకునే వాళ్ళు ఈ టైప్లో తీసుకోవచ్చు. మొత్తం ఏదైనా కానీ ముంగా క్రేప్ మెటీరియల్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్, మంచి రాణి pink colour, dry wash compulsory. Okay, లేదు అంటే మీరు షాంపూ వాష్ బాగా వచ్చు చేసుకోవడానికి అంటే కనుక షాంపూ వాష్ కూడా మీరు చేసుకోవచ్చు. నంబర్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసరికి బ్రింజాల్ కలర్లో సేమ్ టైప్ ఆఫ్ డిజైనింగ్లో వచ్చింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉందండి, అది చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేది నవంబర్ కాకుండా తర్వాత డిసెంబర్ క్రిస్మస్ ఉంది, డిసెంబర్లో న్యూ ఇయర్ ఉంది, అలాగే నెక్స్ట్ సంక్రాంతి ఉంది కదా అండి. అప్పటికి మీరు ఇప్పటి నుంచే కొంచెం అరేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పటికప్పుడు అంటే హడావడి ఉంటుంది, ఒకటేసారి పార్సల్స్ పంపించడానికి కానీ అవి అక్కడక్కడ స్ట్రక్ అయిపోవడము, మనకి మనం ఇబ్బంది పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా వెంటనే మీరు ఆర్డర్ చేసుకుని దానికి చక్కగా ప్రిపేర్ చేసేసుకోండి, ఏమేమి కావాలి ఏంటి అనేది. జ్యువెలరీస్ కూడా పెడుతూ ఉంటాం కాబట్టి చూస్తూ ఉండండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్, మంచి red colour, cherry red colour వస్తుంది. నంబర్ వచ్చేసి థర్టీన్ నెంబర్. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి ట్రెడిషనల్గా ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, అట్లానే నార్మల్ గ్రీన్ కాదు, మీడియం కలర్ కాంబినేషన్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, మీరు ఒకసారి చూసి చదివిన తర్వాత శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి.
మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే గ్రూప్లో యాడ్ చేయండి అని పెట్టారనుకోండి, మేము వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసేస్తాం. ఓకేనా? స్టేటస్ పోవట్లేదు అందుకోసమని చెప్తున్నాం. Love you all, thank you.